పంచ మామిడి తోట కాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి బట్టి లాగినావుగా. నేను తండ్రి ఆడదాన్ని కాదు బావా, బావా, నేను తండ్రి ఆడదాన్ని కాదు బావా, బావా. పంచ మామిడి తోట కాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి బట్టి లాగినావుగా. నేను తండ్రి ఆడదాన్ని కాదు బావా, నేను తండ్రి ఆడదాన్ని కాదు బావా. బావా, ధాన్యం తెచ్చినాను, దంచడానికి వచ్చినాను, రోడ్డులోను పోసినాను, ఒక్క లెక్క చూసినా.
అప్పాజీ బావ, అప్పాజీ బావా, ప్రెసిడెంట్ బాబా, అక్కడ రమేష్ బాబా
రమేష్ రమేష్ బాబా, రమేష్ బాబా.
రమేష్ బావా, రమేష్ బావా ఎక్కడెక్కడ?
టీకే
పాపం నిన్న ఇచ్చాడు, ఈ రోజు ఇచ్చాడు. ఆయన వదిలేస్తే ఎలా అండి? నిన్న ఇచ్చాడు, నిన్న ఇచ్చాడు, ఇవాళ ఇచ్చాడు.
నిన్న అతను ఇచ్చాడు, ఏళ్ళు ఇచ్చాడు, పాకరేపు నువ్వు ఇచ్చి
ఏంట్రా ఏంటి?
మంచి చెడ్డారా గౌరవం ఇచ్చి మనకి.
అవునా? ఇలారా ఆయన మనకి ఏమి ఇచ్చాడు? నా ఒక్కదానికి ఏమి ఇవ్వలేదు, మనందరూ కలిపి ఇచ్చాడు.
మనం ఏమిచ్చా వద్దంత అంట.
ఏమిచ్చాడా? ఆయన ఇల్లు ఇచ్చాడు మనం మేకప్ చేసుకోవడానికి, ఉండడానికి కదా మరి.
ఫ్యాన్ ఎట్టాడు, ఫ్యాన్ ఎట్టాడు. అబ్బా బయట తిరుగుతుంది ఫ్యాను, చల్లగా తగిలింది గాలి ఇందాక.
ఇన్ని చేసిన ఆయన వదిలి వచ్చా. చాలగాలు చల్లగా తగులుతుంది, వేడి తగలదు.
కానీ
అయితే మరి అలాంటి ఆయన వదిలి వచ్చా?
వద్దు.
వదిలిపోదు కదా. రమేష్ బాబా, ధాన్యం తెచ్చినాను, దంచడానికి వచ్చినాను, రోడ్డులోను పోసిన లెక్కై చూసినానురా.
అలాగా పాట అలాగే పాడతారు.
మరి ఎలాగా
ఇది పాట పరువు తీసి పాడతాను నువ్వు.
ఎలాగా నేనా?
నేను పాడతాను చూడు.
పాడు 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 పాడు.
ధాన్యం తెచ్చినాను, దంచినాను, కొచ్చినాను, రోడ్డులోను పోసినాను, రోగలకై చూసినాను రే. పొమ్మంటే వచ్చినావు రారు బావా, రోడ్డుని పోటేసి పోరము.
రాత్రికి వచ్చిన ఊరారే మావా, రోడ్డును పోటేసి పోరు మావా.
ధాన్యం తెచ్చినాను, దంచడానికి వచ్చినాను,
రోకలకై చూసినాను రా, రాత్రికి వచ్చిన ఊరారే మావా.
అది చిన్నపిల్ల, దానికి తెలీదు.
ఏయ్, దానికి తెలియదు లాలీపాప.
రాత్రి మలుపులు ఎట్టింది, ఇప్పుడు కనకాంబరాలు ఎట్టింది.
ఏయ్,
ఈ ఒకటి పెత్తదో లాస్ట్కి ఇది.
నీకెందుకురా?
ఇలా కాన్ చేతిగానే మర్చిపోయిన సాయంత్రం
ఇక్కడికి చేత కాదు చేసేవాళ్ళే.
100 200 ఇవ్వా పాప కట్టేస్తారట. జయ రాయలగా
ఇంకా నువ్వు తాగుడు మానలేదా? తాగుడు మానలేదు ఇంకా?
మాట్లాడతాను.
ఫుల్గా తాగేసింది ఇంకా 200 తీసిమ్మంటున్నావా?
ఇప్పుడు ఇంతకు అప్పటి వచ్చినాడా?
వచ్చారు.
ఓ షాంపులు ఇచ్చినాడు, చాలా లేదు.
ఏమండి అప్పాజీ గారు?
ఇక తాతబాబు నాటు పిలు, ఇస్తాడు మందు.
ఎవరు తాత బాబా ఇందా నుంచి ఒకటాడు ఒకటాడుతాండ.
తాతబాబు.
జయా 200
అని మీరు ఇప్పించారు మందు వీడికి తాతబాబు గారు?
మా ఈశ్వరరావు ఇప్పించినాడు ఇందాక. ఇది తగ్గిపోయింది తగ్గిపోయింది.
ఏమండి, ఎవరు కొంపలు కూల్చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు నీకు
ఎవరి జీవితంలో కాల్చి నిప్పులు వేసేద్దాం అనుకుంటున్నారు అసలు? వద్దని చెప్పానా? మీకు ఊర్లోకి వచ్చినప్పుడు చెప్పాను, ఈశ్వరరావు గారు వీడి కక్కుర్తి కదా మందు అది అడుగుతాడు, ఈ మధ్య తాగుడికి ఎక్కువ బానిస అయిపోయాడని చెప్పానా?
నాకు శాంపుల్
ఏం చేస్తామంటే దీన్ని కట్టుకున్నాక వచ్చినాయి ఈ పోటలు.
ఇచ్చి బుర్రకథ ఆడన్నాడు.
శాంపుల్ ఇచ్చి మిమ్మల్ని బుర్రకథ ఆడమండా అంటే వీడేం చేస్తాడు?
తొంగుందామని.
ఇగో వీళ్ళందరూ కాదు, మీకు నమస్కారం రా, మీ ఇద్దరికి దండం పెడతారు.
హలో
ఏం దిక్కుమాల సంబంధం చేశారా నాకు?
పెద్ద బామ్మర్ది చిన్న బామ్మర్ది.
ఇలాంటి తాగపోతే ఎవరైనా నాకు తెచ్చి కట్టబడతారు. ఏం పర్లేదండి, నా బాధ మీకేం తెలుసు?
నువ్వంటే ప్రాణం నాకు.
వద్దు బెడ్లు బాగా విసురుతారు, అనుభవించాలో తెలుస్తుంది.
జయాన్ని అంటే నాకు ప్రాణమే.
అయితే పెళ్ళి ఎన్ని రోజులు కాలేదండి, ఏంటి నాకు ఈ నరకం అసలు చెప్పండి?
ఇప్పుడు నీ మాట ఇస్తాను మళ్ళీ తాగను.
నెత్తి నోరు బాదుకొని చెప్తున్నాను, తాగడం మానేరా అనేసి.
నేను నీకు రేపు తాగనా
నా జీవితం నాశనం చేశారు దిక్కుమాల ఇద్దరు. వీళ్ళు మాత్రం మంచి పిల్లలు పెళ్లి చేసుకుని నాకు ఈ తాగపోతే ఏదైనా కట్టబెట్టారు.
ఈడి మీద ఒట్టు.
ఎందుకు ఇలాంటి మొగుడు చేశారు నాకు?
రేపు నీ తాగనా?
నాయన మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటది. బాబాబు వద్దొద్దోలమ్మో నాకొద్దు ఈ మొగుడు, వద్దొద్దోలమ్మో నాకొద్దు ఈ మొగుడు, మొగంత తాగుతాడు పట్టుపోతాడు తాడే, వద్దొద్దోలమ్మో నాకొద్దు,
నాకొద్దే ఈ మొగుడు,
వద్దల్ల తాగుతాడు పట్టుపోతాడు.
నాకొద్దే ఈ మొగుడు,
బాబాబు మీకు పుణ్యం ఉంటుందిరా,
ఉండంటారా బామ్మ తాగరా మానేస్తానే.
తాగడం మానేరా ప్లీజ్. ఇదిగో ఇగో నీకు అసలు నా మాట అంటే విలువ ఉందా నీకు కదా?
ఒక మాట, నువ్వంటే ప్రాణమే, నీకోసం ఏదైనా ఇచ్చేస్తానే, నువ్వు అడిగింది ఇచ్చేస్తాను.
మరి ఏంటి ఇచ్చేస్తావురా?
కానీ ఒక పని చెయ్యు, నువ్వు అసలు మందు తాగను. ఇప్పుడు 200 ఇచ్చింది.
మందు తాగడం.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.